Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు మీకు ragi sangati mutton curry share చేసుకోబోతున్నానండి. మొన్న సండే చేసుకున్నాను. రాగి సంగటితో చికెన్ కానీ మటన్ కానీ గ్రేవీ ఉంటే ఇంకా అదిరిపోతుంది కదండి. నాకు కూడా చాలా ఇష్టము. నేనైతే ఇలా చేసుకుంటాను, మీకు కూడా నా ప్రాసెస్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి, ధనియాలు ఒక 3 స్పూన్స్, జీలకర్ర కొంచెం కొంచెం దోరగా వేయించుకొని మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. తర్వాత కొన్ని గసగసాలు, హోల్ గరం మసాలా, సాజీరా, సోంపు, ఒక 8 జీడిపప్పులు వేసి కొంచెం దోరగా వేయించానండి. మటన్కి మనం ఇలా మసాలాలు కొంచెం దోరగా వేయించి వేస్తేనే బాగుంటుంది. అందులో కొన్ని మిరియాలు వేసాను. చికెన్కి నార్మల్గా వేసుకున్న పర్లేదండి, మటన్కి ఇట్లా వేయిస్తేనే బాగుంటుంది. సో ఇందులో నేను అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసాను. వేసి ఇది మిక్సీ పట్టేసానండి. పేస్ట్ పక్కన పెట్టుకుందాము. ఇంకా నేను ఫస్ట్ మీకు రాగి సంగటి ముద్దలు ఎలా చేయాలో నేను ఫస్ట్ చూపిస్తాను. ఒక పిడికిడి బియ్యము కడుక్కొని ఉడకబెట్టుకోవాలండి. అన్నంలా చేసుకోవాలి, కొంచెం మెత్తగానే ఉడకాలి. అన్నం వేసుకొని అంటే బియ్యం వేసుకొని చేసుకున్న రాగి సంకటి చాలా టేస్ట్గా ఉంటుంది. ఉత్త కూడా చేసుకుంటారు పిండితో, కానీ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. సో ఒక గిన్నె రాగి పిండికి 3 గిన్నెలు వాటర్ వేసాను. వేసి ఇలా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అయిందంటే ఇంకా మనం పిండి వేసేసుకోవాలి. ఈ గిన్నెతో పిండి వేసి అస్సలు కలపకండి, అలా మూత పెట్టేసండి. ఆవిరికి ఆ ముద్ద అనేది మెత్తబడాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసుకోండి, వాటర్ పొంగి పైన పడవచ్చు, బయట పడవచ్చు, జాగ్రత్తగా ఉండండి టైంలో. ఆ తర్వాత అలా కలుపుకుంటుంటే వాటర్ అంతా దానికి ఇంకిపోయి చక్కగా ముద్దలు లేకుండా పిండి అంతా ఉడికిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. చక్కగా ఇలా కలిపేసుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం చేతికి నీళ్ళు అద్దుకొని ఉండలు చేసేసుకుంటున్నాను అండి. ఇలా ఉండలు చేసుకుంటే ఏంటంటే చల్లబడకుండా ఉంటుంది రాగి సంగటి. నేను ఇలా ముద్దలు చేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుందండి. పైన నెయ్యి వేసుకొని గ్రేవీతో తినాలి. ఇంకా అన్నం కూడా ఆల్రెడీ ఇందులో యాడ్ అయి ఉంటుంది కాబట్టి మనకి దీంతోనే కడుపు నిండిపోతుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే మనకు కూడా హెల్త్కి మంచిది కదా. నేను చేస్తుంటానండి కంపల్సరీ. డైలీ అంటే ఎలాగో మేము డ్రింక్ లాగా చేసుకొని తాగుతుంటాము, బట్ ఇలా నాన్ వెజ్ ఉండేటప్పుడు మాత్రం కంపల్సరీ ఇలా ముద్దలు చేసుకొని నాన్ వెజ్తో తింటాను.
ఈ సమ్మర్లో డైలీ రాగి జావ తాగండి, చాలా కూల్గా ఉంటుంది బాడీ కూడా. మీలో ఎంతమందికి ఇలా రాగి ముద్దలు ఇష్టమో కామెంట్ చేయండి.
ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నా అండి. ఇంకా ఇది
రెడీ అయిపోయిందండి రాగి సంగటి ముద్దలు.
నెక్స్ట్ ప్రాసెస్ మటన్కి వెళ్ళిపోదాం. మటన్ చక్కగా కడిగేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నా అండి. ఈ రెండు రెసిపీస్ అందరికీ తెలిసుండొచ్చండి, మీకు తెలియదని నేను చూపించట్లేదు. కాకపోతే నా రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నా, అంటే నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. నా యూట్యూబ్ ఛానల్ కూడా గ్రో అవ్వాలి కదా అండి, మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ గ్రో అవుతుంది. అందుకే ఏదైనా ఒక వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. కర్రీ కోసం నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో అయితే మటన్ కర్రీ బాగా వస్తుంది. సో ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని కొంచెం సాజీరా, ఫిష్ మసాలా అని ఉంటుందండి, బిర్యానీ మసాలా ఆకు అని ఉంటుంది, అది వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యాక మ్యాగ్నేట్ చేసిన మటన్ ఉంటుంది కదండి, అది వేసుకొని చక్కగా కలుపుకోవాలి. విజిల్ పెట్టకుండా మూత పెట్టేసేయండి. ఒక 15 మినిట్స్ మటన్ కొంచెం ఆయిల్లో ఉడికినట్టు ఉంటే టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ విజిల్ పెట్టేస్తే బాగుండదు. సో నేనైతే ఒక 10 నిమిషాలు ఇలా విజిల్ లేకుండా మూత పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మీరు ఏదైతే మసాలా పేస్ట్ చేశారో అది వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తే బాగుంటుందండి. మటన్ కూడా నీచు వాసన లేకుండా ఉంటుంది. మటన్లో నీళ్ళు కొంచెం ఇంకిపోయాక ఒక 2 స్పూన్స్ కారం వేసానండి. కొంచెంసేపు ఫ్రై అయ్యాక ఈ పేస్ట్ ఏదైతే ఉందో మనం మిక్సీలో పట్టింది అది ఇప్పుడు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇది వేయించిన పేస్ట్ కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసిన అవసరం లేదు. జస్ట్ కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా పెట్టేసుకొని తర్వాత టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఈ పేస్ట్ వల్ల కర్రీ చాలా టేస్టీగా వస్తుంది.
మనం రాగి ముద్దలు అవి
వేసేటప్పుడు కూడా ఇలా గ్రేవీ ఉందనుకోండి, మనం వాటిలో గ్రేవీతో తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. సో తర్వాత నేను ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను.
తర్వాత ఒక 2-3 ఆలుదుంపలు కట్ చేసి వేసుకున్నాను అండి. నాకు ఇలా మటన్లో ఆలు వేస్తే చాలా ఇష్టము. ఆ గ్రేవీలో ఈ దుంపలు కూడా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. సో తర్వాత కలుపుకొని మీకు కావాల్సినంత వాటర్ వేసేసుకున్నానండి. కొంచెం మటన్ ఉడకాలి కదా, కాస్త చూసుకొని వాటర్ వేసాను. వేసి ఒక 4-5 విజిల్స్ పెట్టానండి. లేత మటన్ అయితే అసలు అవసరం లేదు, ఒక విజిల్కే ఉడికిపోతుంది. కొంచెం పెద్ద ముక్కలు ఉంటే మాత్రం ఒక 4-5 విజిల్స్ పెట్టాను. ఆ తర్వాత కసూరి మేతి వేసి విజిల్ పెట్టేశాను. ఒక 5 విజిల్ పెట్టేస్తే సరిపోతుందండి, మటన్ చక్కగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దామా మరి.
చూడండి, mutton and aloo masala curry ready అయిపోయింది. టెంప్టింగ్గా ఉంది కదా, అసలు చాలా టేస్టీగా ఉంది. దాంతోపాటు రాగి సంకటి అద్దుకొని తింటే మటన్ కర్రీతో అసలు ఇప్పటికి కూడా మళ్ళీ నాకు నోరూరుతుందండి ఆ కర్రీని చూస్తే. సో ఇదండి నా mutton curry ragi sangati recipe. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే కావాలి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. రండి, మీరు కూడా తినండి రాగి సంగటి మటన్ కర్రీ. ఇది ఫ్రెండ్ నా video. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తానండి. బాయ్.